నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఈ వీడియోలో వచ్చి నా డైలీ రొటీన్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇంకా మార్నింగ్ లేచేసరికి ఆకాశం అయితే ఇలా ఉందండి. చూడ్డానికైతే నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా వీడియో తీసాను, ఎలా ఉంది, బాగుందా? ఇంకా వీడియోలోకి వస్తే నేను మార్నింగే లేచి బయట వాకిలి చిమ్మేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఈ రోజైతే కొంచెం తొందరగానే లేచి వంట అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే మా వారైతే చేలోకి వెళ్ళాలి. వెళ్ళి మొన్న నారుకాయలో మిగతా నారు చాలా వరకు మిగిలిపోయింది కదండి, అదంతా పెరికేసి నారు అనేది గుచ్చాలని అయితే చెప్పాడు. అందుకే నేను కూడా కొంచెం తొందరగానే వంట అనేది స్టార్ట్ చేసేసాను. సద్దన్నం ఉంటే మాత్రం పెట్టించేస్తే తీసుకొని అయితే వెళ్తాడు మా వారు చేలోకి. ఇంకా సద్దన్నం లేకపోయేసరికి వంట అనేది తొందరగా స్టార్ట్ చేసేసాను. అలాగే మా పెద్దోడిని కూడా స్కూల్కి పంపించాలి కదా, వీలైనంత వరకు అంట్లు నైట్ టైమే తోమేసి పెట్టేస్తానండి. ఎందుకంటే మార్నింగ్ వంట చేయాలి కదా, మళ్ళీ అంట్ల పని వంట పని ఇవన్నీ పెట్టుకుంటే పని మీద పని, కొంచెం ఎక్కడో ఒక దగ్గర అయితే లేట్ అయిపోద్ది. ఇంకా మా పెద్దోడిని అయితే ఇంకా ఆటోకి అయితే అందియలేను అని నైటే తోమి పెట్టేస్తాను అంట్లు మాత్రము. ఇంకా మార్నింగ్ లేచి ఈ కూర అయితే చేస్తున్నానండి. ఇవి మడపరొయ్యలు అంటారు. మొన్న మా సైడ్ వస్తే తీసుకున్నాను. ఇంక ఇవాళ కూర అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా సగం అయితే వలిచాను, సగం అయితే అలాగే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను ఇంకో పూట చేద్దామని. ఇంకా వంకాయలు ఈ మడప రొయ్యలు వేసి తీకొచ్చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈ లోపల అన్నం అనేది ఉడికిపోతే వంచేసాను. ఇంకా ఈ కూరలో మసాలా వేసేదానికి కొంచెం ధనియాలు అలాగే కొంచెం బియ్యం అయితే వేపుతున్నానండి. అవి వేపి పక్కన పెట్టాను. ఇంకా మడప రొయ్యల్లో కొంచెం వేడి నీళ్ళు పోసి కాసేపు నాననిస్తే ఏమన్నా మురికి అవి పోద్ది. ఈ లోపల అవి ఎండు రొయ్యలు కదండి, కాసేపు వేడి నీటికి బాగా అయితే నానుతాయి. నానిన తర్వాత ఒకటికి 3 సార్లు అయితే బాగా వాష్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా వంకాయలు, టమాటో, కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి తగినంత వాటర్ పోసి మగ్గనిచ్చాను. ఇది సగం మగ్గిన తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదండి మడప రొయ్యలు, అవేనండి ఎండు రొయ్యలు, అవైతే వేసేస్తున్నాను. ఈ కూర తిని చాలా రోజులైతే అవుతుంది. నేనైతే చేయడం ఇది ఫస్ట్ టైం అండి. ఎప్పుడన్నా సరే మా అమ్మ అయితే చేసి పెడుతుంది.
ఇంకా నిన్న ఊర్లోకి రాగానే ఆ రొయ్యలు చాలా రోజులైంది తినేనైతే తీసుకున్నాను. అందుకే ఇవాళైతే చేస్తున్నానండి. ఈ లోపల పాలు వచ్చాయి. ఇంకా పాలు అయితే పోపించుకున్నాను. పిల్లలు ఇంకా లేవలేదు, లేకపోతే వాళ్ళకైతే కాసిచ్చేస్తాను. ఇంక అందుకే మూత పెట్టి పక్కన పెట్టాను, ఈ వంట అయిన తర్వాత కాద్దామని. నేను డైలీ 3/4 లీటర్ అయితే పోపించుకుంటానండి పాలు. పిల్లలకి మాకైతే సరిపోతాయి. ఎప్పుడన్నా మిగిలితే మాత్రం చేవరేసి పెట్టేస్తాను. ఇంకా పెరుగు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. ఇంకా మా పెద్దోడు లేచిన తర్వాత స్నానాలు అవి చేపించేసి రెడీ అయితే చేసేసానండి. మా పెద్దోడు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. మా వారు చేలోకి వెళ్ళి వస్తూ వస్తూ ఈ కట్లు మోపు అయితే తెస్తున్నాడండి. ఇవి మాస సంపంగి కట్లు. ఇప్పుడు మొదలే మంచుకాలం కదా, ఈవినింగ్ అయ్యేసరికి చలి ఎక్కువైపోతుంది. ఇంకా మామూలు మంచినీళ్ళు అయితే పోసుకోలేము. మేమైతే మామూలుగా నేను మా వారైతే మంచినీళ్ళే పోసుకుంటామండి. మా పిల్లల వరకు అయితే వేడి నీళ్ళు పోస్తాను. ఇంకా ఈ రోజు నుంచి పొయ్యి మంట వేసుకొని అందరం వేడి నీళ్ళు అయితే పోసుకుంటామన్నమాట. ఈ మంచుకి మంచినీళ్ళు పోసుకోలేకపోతున్నాంలేండి, అందుకే మా వారు కట్టెలు తెచ్చాడు. ఇంకా ఈరోజు సాయంత్రం నుంచి పొయ్యి అయితే మంట చేయాలన్నమాట. ఇంకా ఇంట్లో బియ్యం అయిపోతే మా వారైతే 2 మూటలు వడ్లు అయితే మిల్లుకైతే వేస్తున్నాడు. అవి ఆడించిన తర్వాత ఒక మూట బియ్యం అయితే అవుతాయి. ఇంకా ఆయిల్ can అయితే బాగాలేదు, మొత్తం నీట్గా అయితే కడిగి ఆయిల్ అయితే పోస్తున్నానండి. నాకు ఈ ఆయిల్ డబ్బా 1 లీటర్ ఆయిల్ అయితే పడుతుంది అన్నమాట. ఇంకా నీట్గా అయితే మూత పెట్టి నూనె కింద పోకుండా ఇలా ఒక గిన్నె అయితే పెడతానండి. అందుకే ఈ ప్లాస్టిక్ బౌల్ అయితే పెట్టాను. ఇంక ఇవాళ పని పడి మా వారైతే కొత్తూరు దాకా అయితే తీసుకొచ్చాడు. ఎందుకంటే కొత్తూరులో మా అవ్వకైతే గ్యాస్ కనెక్షన్ ఉండింది, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ. ఇప్పుడు మా అవ్వ అయితే చనిపోయింది. చనిపోయేసరికి అది ఎవరి పేరు మీదైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. ఇంకా కాగితాలన్నీ ఇచ్చేసి వచ్చాము. ఇచ్చి కూడా ఒక నెల పైన అయితే అవుతుంది. ఇంకా ఏమీ రాలేదండి వాళ్ళ నుంచి సమాధానము. ఇంకా వెళ్ళి కనుక్కుంటే అలా అది ట్రాన్స్ఫర్ కాదంట, అది దీపం కనెక్షన్ అని చెప్పారు. ఇంకా ఎందుకులే అని చెప్పి ఇంటికైతే వచ్చేసి మిద్దె మీద బట్టలు అయితే ఫోల్డింగ్ చేస్తున్నానండి. నేను వీలైనంత వరకు బట్టలు మిద్దె మీదే మడతేసేస్తాను. మళ్ళీ అవి తెచ్చి ఇంట్లో కుర్చీలో వేసి అలాగే ఉండిపోతాయి. అందుకే వీలైనంత వరకు మిద్దె మీద మడతేసుకొని వచ్చేసాను అనుకో, ఎవరి ర్యాకుల్లో వాళ్ళకి సర్దేస్తాను. ఈ లోపల మా పెద్దోడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడండి. ఇంకా ఈ గేట్ అయితే నేను పెట్టలేదు, మా చిన్నోడైతే పెట్టేశాడు. ఇంకా మళ్ళీ పైనుంచి వచ్చి గేట్ అయితే ఓపెన్ చేశాను. రాగానే వాళ్ళ తమ్ముడిని అయితే అడుగుతాడండి మా వాడు, మమ్మీ తమ్ము ఏడని. వాడు మిద్దె మీద ఉండేసరికి కనిపించలేదు వీడికి. ఇంకా అందరం మిద్దె మీదకి వచ్చి మిగతా బట్టలు కూడా ఫోల్డింగ్ అయితే చేసేసానండి. చేసేసి ఎవరి ర్యాకుల్లో వాళ్ళు అయితే సర్దేసేస్తాను. ఇక్కడితో బట్టల పని అయితే అయిపోయింది. మంచు కాలం కదా, మామూలుగా ఇంతకుముందు అయితే 5కి అలా తీసేది, ఇప్పుడైతే 4కి అలా అయితే తీస్తున్నానండి. ఎందుకంటే తొందరగా మంచు అనేది వాలిపోతుంది, బట్టలు ఆరిని కూడా మంచుకోపోతున్నాయి. అందుకే వీలైనంత తొందరగా అయితే బట్టలు కూడా తీసేసాను. ఇంకా సూర్యాస్తమయం అవుతుంది. ఈరోజు కొంచెం ఖాళీగా ఉండేసరికి నేనైతే బజార్కి వెళ్ళి నాకు కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకున్నాను. అంగన్వాడీ టీచర్ ఫోన్ చేసిందండి, గుడ్లు వచ్చినాయి తీసుకోపోమ్మని. ఇక గుడ్ల కోసం వెళ్ళి నాకు కావాల్సినవన్నీ కూడా తెచ్చుకున్నాను. ముఖ్యంగా బట్టలు కట్టే తీగండి, జియో వైరు.
మిద్దె మీద కట్టిన ప్లాస్టిక్ వైర్ అయితే తెగిపా వచ్చింది.
ఇంకా ఎందుకులే అని చెప్పి జియో వైరు, బట్టల క్లిప్సు, ఇంకా కొంచెం పిల్లలకి తినేదానికి, అలాగే మా పెద్దోడికి వాటర్ బాటిల్ తీసుకున్నానండి, హాఫ్ లీటర్ది. అలాగే ఇంట్లో పీటలు అయితే లేవు, అందుకే ఈ స్టూల్స్ అయితే తీసుకున్నానండి, ప్లాస్టిక్ స్టూల్స్ అన్నీ అయితే తెచ్చేసాను అనమాట. పిల్లలిద్దరికీ తినేదానికి కాజాలు అయితే ఇచ్చాను, వాళ్ళైతే తింటున్నారు.
తిను. బాగుందా కర్రీయా?
ఇక్కడ వాళ్ళ తమ్ముడు ఏడుస్తుంటే మా పెద్దోడు చెవులైతే మూసుకుంటున్నాడు. వాడు గల్బా చేస్తున్నాడు మమ్మీ, వాడు ఏడుస్తున్నాడు అని. ఇంకిద్దరికైతే పాలు కాచి ఇద్దరికి కొంచెం తొరిచిచ్చేసాను. ఇలా తొరిస్తే మాత్రం తొందరగా చల్లారిపోతాయండి. అందులో ఇవి కాచి చాలాసేపు అవుతుంది, అందుకే ఇలా తొరుస్తున్నాను. ఇంకా వేడిగా ఉంటే మాత్రం ఒక బౌల్లో వాటర్ పోసి కాసేపు అయితే పెడితే మాత్రం వేడి తగ్గిపోద్ది, అప్పుడు ఇస్తాను. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగానే ఉన్నాయి, అందుకే తొరిచిచ్చేస్తున్నాను అన్నమాట. ఇంకా వాళ్ళకైతే పాలిచ్చేసి నేను కొంచెం కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. మామూలుగా మా వారు ఉన్నాడు అనుకో టీ అయితే పెడతాను, ఇంకా మా వారు లేరని నేనైతే కాఫీయే కలుపుకొని తాగేస్తున్నాను. ఇంకా మంచు కాలం కదా, ఇంకా పొయ్యి అయితే రాజేయాలి. పొయ్యి రాజేస్తే మాత్రం అందరూ వేడి వేడిగా నీళ్ళు అయితే పోసుకోవచ్చు. ఇంకా కొంచెం మంచుగా ఉండేసరికి నేనైతే ముందు పొయ్యి అయితే మంట చేసి నీళ్ళైతే పెట్టేశానండి. ఈ కూలర్ అయితే పోయేసిందండి, అందుకే బయట అయితే పెట్టేశాను. ఇంకా పొయ్యి కూడా బాగానే మండుకుంది. ఇంకా కాసేపు నేను పొయ్యి దగ్గర కూర్చొని పొయ్యి అయితే మంట చేస్తా కూర్చున్నాను. ఈ చలికి పొయ్యి దగ్గర వెచ్చగైతే ఉంది. నీళ్ళు బాగా కాగాయి అనుకో ఒకసారి పిల్లలిద్దరికైతే పోసేస్తాను. పెద్ద దబ్బర కాబట్టి నీళ్ళు అయితే బాగా కాగిపోతాయిలేండి.
మా ఇల్లు చిన్న ఇల్లేనండి. పొయ్యి దగ్గర కూడా కొంచెం ఇరుగ్గా ఉంటుంది అనమాట. అందుకే పొయ్యి ఆ మూలనైతే పెట్టాము. మాకు ఇంతకుముందు గీజర్ ఉండిందండి, అది రిపేర్ వచ్చింది. ఇంకా అప్పటి నుంచి ఆ గీజర్ కూడా అయితే చేపిలేదు. ఇక పొయ్యి మీదే నీళ్ళు బాగా అయితే కాగుతున్నాయి. మాకు ఎప్పుడూ టెంకాయ బొసుకులు ఉంటాయండి. ఇంకా మా వారు చేలోకి వెళ్ళి వస్తూ వస్తూ ఈ కాయ అయితే కోపించుకొని అయితే తెచ్చాడు. ఈ పనసకాయ అండి, ఒక పక్క ఉడత అయితే కొట్టేసింది. ఇంకా మక్కేసరికి మా వారైతే కోసేసాడు. ఇంకొంచెం మక్కిన తర్వాత కోస్తే ఇంకా బాగుండేదని అయితే అనిపించింది. అందుకే ఇంకా మిగతా హాఫ్ అయితే అలాగే పెట్టేశాడండి. ఇంకా సగం కాయ అయితే కోసాడు. తీయగానే ఉంది కానీ కొంచెం కొంచెం కసకస అన్నట్టు అంటుంది. ఇంకా మెత్తగా అయితే పండలేదండి. మెత్తగా పండితే మాత్రం పనసకాయలు అయితే బాగుంటాయి. మామూలుగా ఎక్కువగా ఎండాకాలంలో కాస్తాయండి. ఈసారి మంచు కాలంలో కూడా పర్లేదు, ఒక రకంగా బాగానే కాసింది. పిల్లలిద్దరు కూడా పనసకాయ అయితే తింటున్నారు. మా చిన్నోడు తక్కువేనండి తినడము ఫ్రూట్స్ మాత్రము. మా పెద్దోడు అన్నిటితో పోలిస్తే ఫ్రూట్స్ ఎక్కువగా తింటాడు. ఇంకా మా వారైతే కోసి ఇస్తా అంటే నేనైతే అన్ని తొనలైతే వలిచేసాను. ఇంకా బియ్యం వేసాం కదండి, అవైతే ఆడిపించారు. ఇంకా మా వారైతే తీసుకొని వచ్చి ఆ గోతం చినిగేసరికి ఇంకో బస్తాలోకి అయితే మార్చేసాడండి. మేము రెండు మూటలు వడ్లేస్తే మాకు ముక్కాలు బస్తా అయితే బియ్యం అయితే వచ్చాయి.
ఈ వీడియో అయితే ఇంతేనండి. మీలో ఎవరన్నా కొత్తగా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe my channel Anusha Vakati Village Vlogs.